హైదరాబాద్ నగరంలో మరో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. habsigudaలో నివాసం ఉంటున్న దంపతులు చంద్రశేఖర్, కవిత ఇద్దరు పిల్లలు శ్రీతారెడ్డి, విశ్వాన్ రెడ్డిని చంపి తర్వాత వారు ఉరి వేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఈ సంఘటన స్థానికులను, పోలీసులను షాక్కి గురిచేసింది. సోమవారం ఈ ఘటన చోటు చేసుకోగా స్థానికుల సమాచారంతో వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇంట్లో నాలుగు మృతదేహాలను చూసిన పోలీసులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. ప్రాథమిక విచారణలో కుమారుడు విశ్వాన్కు విషం ఇచ్చి కూతురు శ్రీతకు ఉరివేసిన తర్వాతే తల్లిదండ్రులు ఉరివేసుకున్నట్లు వెల్లడైంది. చంద్రశేఖర్ రాసిన సూసైడ్ నోట్లో "మా చావుకు ఎవరూ కారణం కాదు. కెరీర్, మానసికంగా శారీరకంగా ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాం. వేరే దారి లేదు, క్షమించండి అన్నా ఈ లైన్లు చదివిన పోలీసులు, స్థానికులు కన్నీరు ఆపుకోలేకపోయారు. చంద్రశేఖర్ గతంలో ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేశారని, ఆరు నెలల క్రితమే ఉద్యోగం వదిలేసినట్లు సమాచారం. ఆ తర్వాత నుంచి ఆర్థిక పరిస్థితులు దిగజారడంతో పాటు కుటుంబంపై తీవ్ర ఒత్తిడి నెలకొన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. అతని భార్య కవిత ఇంటి పని చూసుకుంటూ పిల్లల బాధ్యతలను తీసుకుంటుండేది. ప్రస్తుతం ఈ ఘటనపై మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం తరలించి కేసు నమోదు చేసి విచారణ కొనసాగిస్తున్నారు. హైదరాబాద్ నగరంలో మరో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. habsigudaలో నివాసం ఉంటున్న దంపతులు చంద్రశేఖర్, కవిత ఇద్దరు పిల్లలు శ్రీతారెడ్డి, విశ్వాన్ రెడ్డిని చంపి తర్వాత వారు ఉరి వేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఈ సంఘటన స్థానికులను, పోలీసులను షాక్కి గురిచేసింది. సోమవారం ఈ ఘటన చోటు చేసుకోగా స్థానికుల సమాచారంతో వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇంట్లో నాలుగు మృతదేహాలను చూసిన పోలీసులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. ప్రాథమిక విచారణలో కుమారుడు విశ్వాన్కు విషం ఇచ్చి కూతురు శ్రీతకు ఉరివేసిన తర్వాతే తల్లిదండ్రులు ఉరివేసుకున్నట్లు వెల్లడైంది. చంద్రశేఖర్ రాసిన సూసైడ్ నోట్లో "మా చావుకు ఎవరూ కారణం కాదు. కెరీర్, మానసికంగా శారీరకంగా ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాం. వేరే దారి లేదు, క్షమించండి అన్నా ఈ లైన్లు చదివిన పోలీసులు, స్థానికులు కన్నీరు ఆపుకోలేకపోయారు. చంద్రశేఖర్ గతంలో ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేశారని, ఆరు నెలల క్రితమే ఉద్యోగం వదిలేసినట్లు సమాచారం. ఆ తర్వాత నుంచి ఆర్థిక పరిస్థితులు దిగజారడంతో పాటు కుటుంబంపై తీవ్ర ఒత్తిడి నెలకొన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. అతని భార్య కవిత ఇంటి పని చూసుకుంటూ పిల్లల బాధ్యతలను తీసుకుంటుండేది. ప్రస్తుతం ఈ ఘటనపై మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం తరలించి కేసు నమోదు చేసి విచారణ కొనసాగిస్తున్నారు.